ఏందక్కా ఈ మధ్య అస్సలు వీడియోలు పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఏం చేద్దాముల్లా, ఈ మధ్య అయితే తిరుగుడే అవుతుంది. తిరుగుడు ఎక్కువ, పని తక్కువ అయినట్టుంది నా పరిస్థితి అయితే. అందుకనేసి వీడియోస్ రావట్లేదు. మస్తు తిరిగినాం, తిరిగిన రోజులు అయితే ఇంకా అయిపోయింది తిరగడం అయితే. రేపటి నుంచి అయితే వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వస్తాయి. ఇదే అయితే ఒక 10 రోజుల క్రితం వీడియో అనుకోండి. ఇంకా మా పిల్లలు అయితే ఆ రోజు న్యూడిల్స్ అడిగితే వాళ్ళ కోసం న్యూడిల్స్ చేస్తున్నాను. ఈమె ఎప్పటికీ హెల్తీ ఫుడ్ అది ఇది అని మాట్లాడుతుంది, ఇప్పుడేమో న్యూడిల్స్ అని చెప్తుంది అనుకుంటారేమో. అప్పుడప్పుడు పిల్లలు అడిగితే చేసి పెట్టాలి కదా. ఇంకా దీంట్లో కూడా హెల్దీ ఆప్షన్ అయితే మిల్లెట్ న్యూడిల్స్ అవే చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా ఆ రోజు అయితే మిల్లెట్స్ న్యూడిల్స్ దొరకలేదు, అందుకనేసి నేనైతే హక్కా న్యూడిల్స్ ఉంటాయి కదా అవైతే చేస్తున్నాను. నేను సింపుల్గానే చేస్తాను, సాసులు అవేం వాడను. జస్ట్ పెప్పరు ఇంకా సాల్ట్ కొంచెం కారం వేసాను దీంట్లో అయితే. ఇంకా మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటాయో అవి అయితే వేసుకోవచ్చు. లాస్ట్లో అయితే కొంచెం మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. ఇంకా మా పిల్లలు చూడండి ఎంత మంచిగా తింటున్నారో న్యూడిల్స్ అయితే. వాళ్ళంతున్నప్పుడు అయితే నాకు వీటిని తినడం కూడా రాదు, తినడం కాదు అసలు ఫస్ట్ నాకు వీటి గురించి కూడా తెలియదు. వాళ్ళు తింటుంటే అయితే నాకు షాక్గా అనిపించింది. ఇప్పటి పిల్లలు అసలే కంప్యూటర్ పిల్లలు అనేసి అందరు అంటున్నారు కదా.